శ్రీ గురుభ్యో నమః. తులారాశి వారి యొక్క ఈ సంవత్సర ఫలితములను మనం తెలుసుకుందాం. గురుగ్రహం యొక్క మార్పు, రాహుగ్రహం యొక్క ప్రభావము, శనిగ్రహం యొక్క బలము ఈ రాశి వారిని ఈ విధంగా అనుకూల ప్రతికూల పరిస్థితులను కలిసి కల్పిస్తుంది. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవడం కోసం ఎటువంటి ఫలితాలను, పరిహారాలను చేసుకోవాలనేటువంటి విషయాన్ని పూర్తిగా తెలియజేస్తాను. తులారాశి స్త్రీ పురుషాదులకు ఇద్దరికీ కూడా ఈ సంవత్సరం దైవీ బలం హెచ్చుగా ఉన్నది. అంటే చాలా బాగా భగవంతుడు మీ వెన్నంటి నడిపిస్తున్నాడు అని మనం చెప్పవచ్చు. ఎందుకు అంటే ధనానికి, కుటుంబానికి, సంపత్తుకు, పుత్రులకు కారకుడైనటువంటి గురువు అష్టమంలో ఉన్నాడు. తద్వారా దైవీ బలము అనేది ఎక్కువగా ఉంటుంది మీ యందు. అదే సమయంలో ఏ పనిలోనైనా సరే ఆత్మవిశ్వాసంతో ముందుకు పోగలుగుతారు. ఏదో తెలియని శక్తి మిమ్మల్ని వెన్నంటి లాగుతూ ఉంటుంది. అయిపోతుందా అయిపోదా అనేటువంటి స్థితిలో ఉన్న పనులు కూడా అనుకోకుండా అనుకోనటువంటి వ్యక్తుల సహకారంతో అద్భుతమైనటువంటి రీతిలో పూర్తి అవడం అనేది మీరు ఈ సంవత్సరం అనేది అనుభవంలో పొందగలుగుతూ ఉంటారు. అంతేకాదు, రాహుకేతువులు కూడా అద్భుతమైనటువంటి బలమును పొంది ఉండడము, శనిగ్రహము పంచమ స్థానంలో విశేషించి యోగమును కలిగిస్తూ ఉండడం వలన అద్భుతమైనటువంటి ఫలితములను పొందుతూ ఉంటారు. శత్రువులు వారంతట వారే అంతరించడము అనేది జరుగుతూ ఉన్నది. మీరు అనుకున్నటువంటి పనులలో గొప్ప విజయాన్ని పొందుతారు. గతంలో సాధించలేనటువంటి పనులు, ఆగిపోయినటువంటి పనులు కూడా ఈ సంవత్సరం పూర్తి చేయగలుగుతారు. ప్రతి విషయంలో కూడా ప్రతి సమయ అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నా సరే మంచి ఫలితములు వస్తాయి. ఒడిదొడుకుల నుంచి బయటపడగలుగుతారు. రావలసినటువంటి సొమ్ము వస్తుంది. గృహ సంబంధమైనటువంటి లాభములు అంటే నూతన గృహాన్ని నిర్మించడము, కనీసం ఇండ్ల స్థలమైనటువంటి కొనాలి అనుకోవడం ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా విజయం సాధించేటువంటి అవకాశం ఉంటుంది. అందులో ముందడుగు పడేటువంటి అవకాశం ఉంటుంది. అపనిందలు వంటివి కలిగేటువంటి అవకాశం ఉన్నా కూడా అవి కూడా త్వరలోనే అంతరించి మంచి క్షేమాన్ని మీకు అవి కూడా లాభాన్ని ఇస్తాయి. చివరికి సాంఘికంగా అభివృద్ధి, మనోవాంఛలు కూడా నెరవేరుతాయి. నీ శక్తి సామర్థ్యములచే పైకి రాగలుగుతారు. ఒక్కో సమయంలో ఆదాయానికి మించిన ఖర్చులు చేస్తారు. ఈ సంవత్సరం రెండు ఆదాయం ఎనిమిది ఖర్చు కాబట్టి కాస్త ఖర్చు అధికంగానే ఉంటుంది. శత్రుత్వములు వచ్చినా కూడా అణిచివేస్తారు. నూతన ప్లానులు, కొత్త కొత్త ఆలోచనలు అనేవి చేస్తూ ఉంటారు. దాని ద్వారా సంఘంలో గౌరవాదులు సిద్ధిస్తారు, విజయం సాధించగలుగుతారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. వివాహం కాని వారికి మంచి వివాహం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దాంపత్య అనుకూలత, గృహ జీవితం అనేది చాలా ఆనందంగా జరుగుతూ ఉన్నది. ప్రతి చిన్న విషయము కూడా మీకు అనుకూలంగా ఉన్నదని చెప్పుకోవచ్చు. మీరు మలుచుకుంటారు, అనుకూలంగా మలుచుకుంటారు. ఎనిమిదవ ఇంట గురువు వలన గృహ సంబంధమైన ఒత్తిడి, ఒడిదుడుకులు అంటే చికాకులు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మీలో గల నిజాయితీ ప్రవర్తన కొంతమేర కష్టముల నుంచి కాపాడుతుంది. పనివాళ్ళు పనివాళ్ళ వలన దొంగల వలన మోసపోయేటువంటి అవకాశం అనేది కనపడుతూ ఉన్నది. పనివారి వలన దొంగల వలన కన మోసపోయే అవకాశం ఉంది.
కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం ఉద్యోగులకు అన్ని విధాలుగా యోగ కాలమే. గ్రహ సంచారం బాగుంది అనుకున్నటువంటి ప్రమోషన్స్ వస్తాయి. బదిలీలు కావాలంటే బదిలీలు వస్తాయి. ఉద్యోగం లేనటువంటి నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రమో వేరే చోట మంచి ఉద్యోగం కావాలనుకున్న వారికి మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చాలా మంచిగా ఉంది. విదేశీ ప్రయాణాలు కూడా అనుకూలంగా ఉన్నవి. పర్మనెంట్గా ఉద్యోగులకు పర్మనెంట్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. రాజకీయ నాయకులకు కూడా అద్భుతమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మీరు చేసేటువంటి ప్రతి పని కూడా ప్రజలకు తెలుస్తుంది. ప్రజలు కూడా సహాయం చేస్తారు. పార్టీలో కూడా మంచి పేరు వస్తుంది. మీకు మంచి పదవి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందులో సందేహమే లేదు. పదవి రావడంలో ఖచ్చితంగా మీకు పదవి అనేది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎన్నికల్లో పో పోటీ చేస్తే శత్రువులు సులభంగా ఓడిపోతారు. శత్రువులు సులభంగా ఓడిపోతారు. ఈజీగా మీరు గెలిచిన అవకాశం ఉంటుంది. ఇక కళాకారులు, సినిమా రంగము ఇత్యాది రంగంలో ఉన్నటువంటి కళలు, నాట్య రంగంలో ఉన్న వారికి గురుబలము కాస్త అష్టమ గురుబలం వలన మిశ్రమ ఫలితాలు ఇచ్చిన అవకాశం ఉన్నది. కాస్త నూతన అవకాశాలు మెరుగుపడతాయి, కానీ కొంచెం మిశ్రమ ఫలితాలని చెప్పుకోవచ్చు. మొత్తం మీద బాగున్నది. అన్ని రకముల వ్యాపారస్తులకు లాభదాయకంగానే ఉన్నది. ఆశించిన మేర లాభములు వచ్చే అవకాశం ఉన్నది. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభం చేస్తారు. హోల్సేల్, రిటైల్ వ్యాపారాలకు కూడా అనుకూలంగా ఉంటుంది. జాయింట్ వ్యాపారస్తులకు భాగస్వామితో మంచి సఖ్యత ఉండే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా అనుకూల కాలము. మంచి మంచి కాంట్రాక్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. విద్యార్థులకు అష్టమ శని వల్ల జ్ఞాపక శక్తి తగ్గుతుంది. కాబట్టి గురుబలం పెంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. చదువుపై కాకుండా ఇతర వ్యాపకములు ఎక్కువయ్యేటువంటి అవకాశం ఉంది. బొటాబొట్టి మార్కులతో విజయం సాధిస్తారు. అంటే ఫెయిల్ అయ్యారు కానీ పాస్ అయ్యేటువంటి అవకాశం ఉన్నది, కానీ గొప్ప విజయం అయితే సాధించరు. విదేశీ చదువుల గురించి ప్రయత్నాలు మాత్రం విజయాలు సాధిస్తాయి. రాహు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఇంజనీరింగు, మెడిసిన్, ఐసెట్, లాస్, యాసిట్ ఇవన్నీ కూడా ఇలాంటి సెట్స్ రాసేవారు మీరు కోరుకున్నటువంటి కాలేజీలో మంచి సీట్స్ అయితే పొందలేరు. మీరు కోరుకున్న కాలేజీలో పొందలేరు, కానీ సీటు పొందగలుగుతారు. క్రీడాకారులకు అనుకూలమే, మంచి విజయాలు సాధించగలుగుతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు పండిస్తాయి, మంచి ఫలితాలు వస్తాయి, మంచి దిగుబడి వస్తుంది, దానికి మంచి ఆదాయం కూడా వస్తుంది. గృహ నిర్మాణం చేస్తారు, గృహంలో శుభకార్యాలు చేస్తారు. కౌలు రైతులైతే రుణాలు తీర్చివేసే అవకాశం ఉంది. రొయ్యలు, చేపలు, చెరువుల వారికి కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. కోళ్ళ ఫారం వారికి కూడా మంచి లాభం అనేది వస్తుంది. మొత్తంగా గ్రహాల బలం బాగుండడము, శనిరాహువులు విపరీతమైనటువంటి బలాన్ని కలిగి ఉండడం వలన, దైవీ బలం అధికంగా ఉండడం వలన విలువైనటువంటి ఆభరణములు పొందడము, స్థిరాస్తులు ఏర్పరచుకోవడము, గృహంలో సంతోషము, సంతానం వల్ల ఆనందము, భార్యాభర్తల మధ్య సరైనటువంటి అవగాహన ఉండడం, ఉద్యోగం చేసేవారికి కోరుకున్న చోట్ల బదిలీలు కలగడము, గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే సర్జరీ అవకాశం లేకుండానే డెలివరీ అయ్యేటువంటి అవకాశం ఉన్నది. పుత్ర సంతాన ప్రాప్తి అయ్యేటువంటి అవకాశం కూడా ఉన్నది. దాదాపుగా వివాహం కాని స్త్రీలకు పురుషులకు ఖచ్చితంగా వివాహం అవుతుంది. గతంలో విడిపోయిన వారు కూడా వివాహం అయ్యి ఇబ్బందులు వచ్చి విడిపోయిన వారు కూడా కలిసేటువంటి అవకాశం ఉన్నది. మొత్తం మీద ఈ రాశి స్త్రీలకు యోగకాలము అని చెప్పవచ్చు. మంచిది. మీ యొక్క శక్తి సామర్థ్యాలని మిమ్మల్ని రక్షిస్తాయి. మీ ముఖ వర్చస్సు చూడగానే ఇతరులకు గౌరవము, మంచి అభిప్రాయం కలుగుతుంది. కానీ మీపై కాస్త ఈర్ష్య, అసూయ, ద్వేషము అనేది పెరిగేటువంటి అవకాశం ఉన్నది సమాజంలో, అది కూడా మీరు తట్టుకోగలుగుతారు. కానీ నరఘోష ఎక్కువగా ఉండడం వలన దానికోసం మంగళవారం రోజు సుబ్రహ్మణ్య ఆరాధన చేయడము, గురువు అష్టమంలో ఉండి ఆరోగ్య ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశము, అప్పుడప్పుడు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉన్నది. కావున శ్రీ గురు చరిత్ర పారాయణ చేయడము, లేదా ప్రతి గురువారము కూడా దత్తాత్రేయ స్వామివారికి అష్టోత్తర శతనామావళి పారాయణ చేయడము, ప్రతిరోజు కూడా దత్తాత్రేయ స్వామివారి స్తోత్రమును పారాయణ చేయడం ద్వారా ఈ యొక్క సమస్యల నుంచి త్వరగా బయటపడగలుగుతారు. ఇంకా వీలైతే శివాలయంలో అభిషేకం చేయించుకోండి, మరింత అద్భుతమైనటువంటి ఫలితములను పొందగలుగుతారు. ఇది తులారాశి వారి యొక్క ఫలితములు. మరొక రాశి వారి యొక్క ఫలితములను వచ్చే వీడియోలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.